హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈజీగా క్విక్గా అయిపోయే ఒక వంటకం అయితే చూపిస్తున్నానండి. దీనికోసం అయితే పచ్చిశనగపప్పును కొంచెము తీసుకుని దాన్ని అయితే కడిగి శుభ్రంగా కడుక్కొని కొన్ని వాటర్ పోసుకొని దానిలో స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇది కుక్కర్లో వేసుకున్నా పర్లేదు, కానీ బాగా మెత్తగా ఉడికిపోకుండా ఉండాలి. దీనిలోకి కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే సరిపోతుందండి. పచ్చి కొబ్బరి నేనైతే ఇంతవరకే ఉందని చెప్పి దీనికి సరిపడా పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇక్కడ పచ్చిశనగపప్పు అయితే ఉడికిపోతుంది కదా. ఇక్కడ ఇలా పచ్చిశనగపప్పు ఉడికిందా లేదా అనేది అయితే టెస్ట్ చేసుకోవాలండి అప్పుడప్పుడు, ఎందుకంటే మరీ మెత్తగా ఉడికిపోకుండా ఇలా మెదిపితే మెదిగిపోయేలాగా ఉండాలి. ఇప్పుడు దీనిలోకి అయితే నేను ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. ఇది ఉల్లిపాయ అనేది మన ఆప్షనల్ అండి. ఉల్లిపాయ కట్ చేసుకొని అలాగే కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక మట్టి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నా అండి. ఆయిల్ వేడెక్కిపోతుంది. ఇలా ఆయిల్ వేడెక్కగానే దీనిలో అయితే పోపు దినుసులు మొత్తం వేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చిని తుంపి వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిపోవాలండి, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అయితే ఇవి వేగాలి. ఈలోగా మనం పచ్చి కొబ్బరిని కూడా మిక్సీ వేసుకొని కానీ తురిమి కానీ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఇవి పోపు వేగిపోతుంది కదా, దీనిలో అయితే కరివేపాకు వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయేలాగా అయితే వేయించుకోవాలి. మూత పెట్టి వేయించుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయండి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. దీన్ని చక్కగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అయితే వేగిపోవాలండి ఉల్లిపాయలు. ఇలా వేగే టైంలో ఒక 2-3 వెల్లుల్లిపాయలని కూడా క్రష్ చేసుకుని దీనిలో వేసుకున్నామంటే వెల్లుల్లి ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇవి కూడా ఆ ఉల్లిపాయలతో పాటే వేగిపోతాయి. అప్పుడు మన పోపు అంతా మంచి ఫ్లేవర్ వస్తుందండి. కూరకు మంచి టేస్ట్ని ఇస్తాయి వెల్లుల్లి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇక దీనిలో అయితే పచ్చి కొబ్బరి మనం ముందుగా మిక్సీ పట్టుకొని ఉంచుకున్న పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలండి. నేను పచ్చి కొబ్బరిని తురమటం ఎక్కువ టైం పడుతుంది కదా అని చెప్పేసి మిక్సీ వేసేసుకున్నాను. ఇలా మెత్తగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా అయితే మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే దీనిలో వేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు కొబ్బరి వేసుకుందాము దీనిలో.
ఈ కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి, అడుగంటిపోతుంది తొందరగా. అందులోనూ నేను మట్టి గిన్నె పెట్టాను కదా, ఇంకా తొందరగా అడుగంటుతుంది కాబట్టి టకటక కలిపేసుకోవాలి. ఇది చక్కగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చిశనగపప్పు, దాన్ని కూడా వేసేసుకోవాలి. చూశారు కదా, పచ్చిశనగపప్పు చక్కగా కరెక్ట్గా ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకుంటేనే మనకు కూర టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఉప్పు కారం వేసుకుందాము. మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం ఉప్పు తగ్గించుకుని వేసుకుంటేనే బాగుంటుంది. ఈ ఉప్పుకు సరిపడా కారం కూడా వేస్తున్నాను. ఈ ఉప్పు కారం వేసిన వెంటనే చక్కగా కలిపేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి వేసిన తర్వాత తొందరగా అడుగంటుతుంది. ఇలా టకటక కలిపేసుకొని ఒక్కసారి అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నామంటే ఇంకా రెడీ అయిపోతుంది. ఇదంతా మంచి చక్కగా రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా.